రాధ అయితే మ్యారేజ్ బ్యూరోలో ఉండి పెళ్లి సంబంధాల కోసం మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళైతే సారీ అండి, మీ పెళ్లి సంబంధాలు మేము చేసుకోమండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. అది విన్న రాధ అయితే ఏంటి ఈవిడ ఎలా అంటుంది, మా మ్యారేజ్ బ్యూరో మంచిది కాదు, పెళ్లి సంబంధాలు చేసుకోమంటుంది ఏంటి అని చెప్పి రాధ అయితే వాళ్ళ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తన ఫ్రెండ్ వచ్చి ఏమే రాధా, నువ్వు ఫోన్లో న్యూస్ చూసావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అయితే ఏం న్యూస్ అంటే ఇదిగోవే చూడవే నీ గురించే ఈ న్యూస్ అని చెప్పి తన ఫోన్లో అయితే న్యూస్ని చూపిస్తుంది. ఆ న్యూస్లో ఏమొస్తుందంటే మ్యారేజ్ బ్యూరో అని పెట్టి జనాల్ని మోసం చేసి డబ్బులు పిండేస్తున్న రాధ మ్యారేజ్ బ్యూరో, అక్కడ ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వీల్లేదు, ఆ అమ్మాయి అన్నీ అబద్ధాలు చెప్పి ఈ పెళ్ళిళ్ళు సెట్ చేసి మ్యారేజ్ బ్యూరో నడిపిస్తుందని చెప్పి న్యూస్ వస్తుంది. అది విన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe.